Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనం మసాలా మునక్కాడ కర్రీ చేసుకుందామా. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంతో, చపాతీతో, దేంతో తిన్నా బాగుంటుంది. దీనికోసము నేను అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమాటా, ఆనియన్స్ తీసుకున్నాను. దీంతో ఒక పేస్ట్ చేసేసుకుందాము. మునక్కాడలు కట్ చేసి పెట్టుకున్నాను. మునక్కాడలు ఫ్రెష్గా తీసుకుందాము. అవి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఇంకో మసాలా చేసుకుందాము. ఎండు కొబ్బరి, కాజు, ధనియాలు, చింతపండు, గసగసాలు మరియు వేరుశనగ పప్పు వేసి తీసుకుందాము. ఇవి అన్నిటికీ ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ వేరుశనగ పప్పు వేసుకుందాం. ప్యాన్లో మంచిగా ఫ్రై చేసేసుకుందాము. వేరుశనగ పప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ధనియాలు వేసేసుకుందాము. ధనియాలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము. అలాగే మనము తీసుకున్న కాజు, గసగసాలు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుందామండి. ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కదా అవి. గ్యాస్ ఆఫ్ చేశాను. ఇప్పుడు గసగసాలు వేసేసుకుని ఆ వేడికి అవి ఫ్రై అయిపోతాయి మంచిగా. అవి ఇప్పుడు చల్లడానికి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు జార్లో onions, tomato, ginger, garlic, green chilli ఇవి తీసుకొని బరుకుగా పేస్ట్ చేసుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదండి, కొద్దిగా బరుకుగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా ఉంటే బాగుంటుంది. ఈ పేస్ట్ మనం పక్కన తీసి పెట్టేసుకుందాము. పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకుందాం. ఫస్ట్ కడాయిలో నూనె వేసేసుకుందామండి. ఇది మసాలా కర్రీ కదా, కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడైన తర్వాత దీంట్లో జీలకర్ర వేసేసుకుందాం. ఫస్ట్ జీలకర్ర చిటపటలు ఆడేటప్పుడు దీంట్లో ఇప్పుడు మనము ఒక్క ఎండు మిరపకాయ వేసేసుకుందాము. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటా, ఆ పేస్ట్ వేసేసుకుందామండి. జాగ్రత్తగా నూనె ఎగురుతుంది కాబట్టి గ్యాస్ ఫ్లేమ్ తక్కువ పెట్టి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మసాలాలో కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా మంచిగా ఉడకాలండి. మసాలా ఎంత మంచిగా ఉడికితే, ఏ కర్రీలో అయినా సరే మసాలా ఎంత మంచిగా ఉడికితే taste అంత బాగా వస్తుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మసాలా ఉడికే దాంట్లోనే taste చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ధనియాల పొడి, కారం పొడి, పసుపు వేసేసుకుందాం. రెగ్యులర్ మసాలాసే. ఈ మసాలాస్ అన్నీ వేసి ఇంకొద్దిసేపు ఉడకబెట్టుకుందామండి. నూనె సపరేట్ అయ్యే వరకు ఉడకాలన్నమాట. అంతలోపు మనము ఫ్రై చేసి పెట్టుకునే ఉన్నాయి కదా, అవన్నీ నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసేసుకుందామండి. దాంట్లో చింతపండు కూడా వేసేస్తున్నాను. మీరు కావాలంటే మీరు తడిపి పెట్టుకోవచ్చు, కానీ దాంట్లోనే వేసేసుకొని పేస్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ మసాలా లైట్గా మాడుతుంది కదా, నేను అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మసాలా ఉడకబెట్టుకుంటున్నానండి. మసాలా మంచిగా ఉడకాలని చెప్పాను కదా, అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మసాలా ఉడకబెట్టుకుందాము. ఇలా చూడండి, మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఉడకబెట్టుకుంటే మసాలా మంచిగా ఉడుకుతుంది. మనం వేసుకున్న కారం, ఉప్పు అవి కూడా మంచిగా ఉడికి ఉబ్బుతాయి అన్నమాట. మసాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఎప్పుడైనా సరే అవసరం అంటేనే నీళ్ళు వేసుకోవాలి, లేదంటే మసాలాలు ఉడుకుతుంది అంటే ఉడకపెట్టుకోవచ్చు అండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఉడకపెట్టుకుందాము.
అలాగే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాము. ఈ మసాలా కూడా మంచిగా ఉడకాలి. మంచి మసాలా కలిపేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు జార్లో కొన్ని నీళ్ళు వేసుకున్నాను. ఆ నీళ్ళు వేసుకొని ఇప్పుడు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. మంచిగా 2 నిమిషాలు ఉడకాలి. ఈ గ్రేవీ ఉడికే వరకు మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసేయండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుంది. కాబట్టి బెల్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా చక్కెర వేసుకుందాం, జస్ట్ మసాలా బ్యాలెన్స్ చేయడానికి. అక్కడ అది ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనము మునక్కాడలు ఫ్రై చేసేసుకుందామండి. ఒక ప్యాన్లో కొద్దిగంత నూనె, ఉప్పు, కారము వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఉట్టి తిన్నా కూడా చాలా బాగుంటాయండి మునక్కాడలు. ఒకసారి ట్రై చేసి చూడండి. మునక్కాడలు మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, మసాలా మంచిగా ఉడికిపోయింది. ఇది దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలు ఉడకపెట్టానండి. మసాలా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాడలు కూడా వేసేసుకుందాం. దీంట్లో మునక్కాడలు వేసిన తర్వాత ఇంకో 5-6 నిమిషాలు ఉడకాలండి. ఇప్పుడు మనము చూసుకొని గ్రేవీకి కావాల్సినన్ని నీళ్ళు వేసుకుందాము. మీకు గ్రేవీ ఎలా కావాలో, అన్నంతో తింటే కొద్దిగా పలసగా ఉండాలి, చపాతీతో తింటే కొద్దిగా థిక్గా ఉండాలి కదా, అలా చూసుకొని మీరు నీళ్ళు వేసుకొని 5 నుంచి 6 నిమిషాలు ఉడకనివ్వండి. అంటే నూనె పైకి వస్తుంది అంటే మన కర్రీ రెడీ అండి. మసాలా ఉడికిపోయింది. ఒకసారి మునక్కాడ కూడా చెక్ చేసుకోండి, మునక్కాడ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ రెడీ. పైనుంచి కొత్తిమీర వేసేసుకుందాం. వేడి వేడి అన్నంతో, చపాతీతో అయితే చాలా బాగుంటుందండి. పూరితో తిన్నా బాగుంటుంది, దేంతో తిన్నా ఈ మునక్కాడ మసాలా కర్రీ బాగుంటుంది. చిన్న చిన్న పార్టీలు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చేసుకోవడం కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక్క లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. నా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో చెప్పడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్. సరే, మరి ఈ వీడియోకి ఇక్కడే ఎండ్ చేసి మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో recipe తో కలుద్దామా? అంతవరకు అందరికీ బాయ్.